హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా మనం రైస్ని ఉడికించుకొని చల్లార పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను, మీరు మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో 2 పచ్చిమిర్చి, 3 చిన్నులపాయలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ గిన్నెలో పగలగొట్టుకొని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బీటర్తో మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ 6 ఎగ్స్ వేస్తున్నాను, మీకు కావాల్సినన్ని వేసుకోండి. నెక్స్ట్ మందంగా ఉన్న కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందాక మనం ఎగ్స్ బీట్ చేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని కాసేపు అలానే ఉంచినాక తిప్పుదాము. ఇప్పుడు ఎగ్గుని పెద్ద పీసుల్లాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ వేద్దాం. ఎగ్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని వేసుకుందాం. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇందాక వేయించుకున్న ఎగ్స్ని కూడా వేసుకుందాం.
పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, దీన్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడరు, తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇందాక ఎగ్స్లో సాల్ట్ వేసాం కదా, కొంచెం వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సోయా సాస్ వేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా ఒక సైడ్ నుంచి మిక్స్ చేసుకోవాలి, లేకుంటే అన్నం విరిగిపోతుంది. మంట కొంచెం తగ్గించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. అంతేనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. Restaurant style egg fried rice ready అయిపోయిందండి. మీరు కూడా తప్పనిసరిగా చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.